Dear students and parents, welcome back to my channel. C S A B C S A B twenty twenty five ఆఖరి రౌండ్ ఈరోజే, ఈరోజు మాత్రమే ఆఖరి రౌండ్, రౌండ్ త్రీ. మళ్ళీ రౌండ్ త్రీ తర్వాత ఆల్రెడీ మీ అందరికీ తెలుసు కూడా తెలుసు, రౌండ్ త్రీలో ఎవరు సీటు వచ్చినా కంపల్సరీగా జాయిన్ అవ్వాలి. There is no no cancellations, no cancellation students. మరి రౌండ్ త్రీలో ప్రతి ఒక్కరు కూడా రౌండ్ త్రీలో మీరు everybody has to join in our respective colleges. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. లేకపోతే మీకు లేకపోతే మీరు డబ్బులు కోల్పోవాల్సి వస్తుంది. కొంతమంది డెబ్భై ఐదు వేలు డెబ్భై ఐదు వేలు కోల్పోతారు. మరి అదర్స్ ఓసీ పిల్లలు, ఎస్సీ పిల్లలు ముప్పై ఐదు వేలు మీరు డబ్బులు మనీ కోల్పోతారు. మనకి ఈరోజు మరి ఈరోజు సాయంత్రము ఐదు గంటలకి ఐదు గంటలు కదా display of DASA C S A B special round round three final round ఇదేనమ్మా ఆఖరికి. ఈ సంవత్సరానికి జేఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమాప్తమైంది స్టూడెంట్స్, గమనించగలరు. ఇక నెక్స్ట్ ఇయర్ కొన్ని రోజులుంటే JEE twenty twenty six notification కూడా వచ్చే అవకాశం ఉంది. JEE twenty twenty six notification వచ్చే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం మరి పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖు ఐదు గంటలకి ఐదు గంటలకి ఈరోజే ఆఖరి రౌండ్. మరి పేమెంటు మీరు పేమెంట్ ఎప్పుడు చేయాలి? పంతొమ్మిది నుంచి ఇరవై ఒక్క లోపు పేమెంట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. Last date to respond to queries to document of ఇరవై రెండు ఇరవై రెండు క్వైరీస్కి అప్డేట్ చేయాలి. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సీటు వచ్చిన వాళ్ళందరూ కూడా మీ యొక్క పెట్టే బేడా సర్దుకుని అందరూ కూడా వెళ్ళిపోండి, వెళ్ళి రెడీ అవ్వండి, రెడీ వెళ్ళిపోయి మీ రెస్పెక్టివ్ కాలేజెస్లో జాయిన్ అవ్వండి. పెట్టే బేడని మనం చిన్నప్పుడు అంటాం కదా, పెట్టే బేడ మొత్తం సర్దుకుని బట్టలు గిట్టలు అన్నీ సర్దుకుని హాస్టల్స్కి వెళ్ళిపోవాలి ఇరవై మూడో తారీఖు. లేకపోతే మీ సీటు కూడా మీకు కోల్పోయి ఈ ఎవరైతే రిపోర్ట్ చేయలేదో మరి ఇరవై మూడు ఇరవై నాలుగులో రిపోర్ట్ చేయని వాళ్ళు వాళ్ళ సీట్లు కూడా కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా మీరు వెళ్ళి జాయిన్ అయితే ఫిజికల్ రిపోర్ట్ చేస్తే మంచిది. ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే మీ సీటు పోతుంది. ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే సీటు ఏమవుతుంది ఇది స్టూడెంట్స్. మరి ఇరవై మూడు ఇరవై నాలుగు రెస్పెక్టివ్ టైంలో మీరు ఆల్రెడీ కూడా ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇక్కడ ఇక్కడ ఫిజికల్ రిపోర్టు సంబంధించింది ఇక్కడ ఇన్ఫర్మేషన్ రిలేటెడ్ the physical రిపోర్టుకి సంబంధించిన ఏ కాలేజ్. మరి మన దగ్గర ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఇరవై ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు, ముప్పై రెండు ఎన్ఐటీలు, నలభై ఏడు జిఎఫ్టీలు ఉన్నాయి. ఈ జిఎఫ్టీలకు సంబంధించిన అన్నీ మరి ఈ లిస్టులో ఉంది. ఇక్కడికి వెళ్ళేసి మీరు చెక్ చేసుకుని ఏ రోజు సపోజు సిఎస్సి వాళ్ళు ఏ రోజు వెళ్ళాలి, ఈసీ వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్ చేయాలని వీళ్ళకి, లేకపోతే వీళ్ళు సీటు కోల్పోతారు. రిపోర్ట్ చేయకపోతే మీరు సీటు కోల్పోతారు. జాగ్రత్తగా వెళ్ళి ఆన్ టైంలో రిపోర్ట్ చేయండి. ఈరోజే లాస్ట్ డేట్ అమ్మ, లాస్ట్ డేట్ ఈరోజు మాత్రమే. మరి <clears throat> రౌండ్ త్రీ వచ్చేస్తుంది. వీళ్ళు ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే మీ సీటు పోవటం ఖాయం, గుర్తుపెట్టుకోండి. మీరు ఈ టైంలో ఈ టైంలో రిపోర్ట్ చేయని వాళ్ళకి సీటు పోతుంది, గుర్తుపెట్టుకోండి. నేను ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే నా సీటు అని ఉంటుంది అనుకుంటాం, మీకు అది భ్రమ. మరి అదేవిధంగా మీరు ఫిజికల్ రిపోర్టు చేయాలి. ఇక్కడ చూసారా, ఫిజికల్ రిపోర్ట్కి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ ఉంది. I have been allocated seat in C S A B special round. I have been complete online reporting. I have when can I report physical report verification will be will my physical verification be done at allotted institute? Yes, physical reporting will be done at the time of admission at allotted institute. Please refer the website now finally allotted seat for admission. Hmm? What documents are required during the physical reporting of final document? అది చూడండి. మరి ఇక్కడ ఫిజికల్ రిపోర్టింగ్కి సంబంధించిన అప్డేట్ అయితే ఉంది. Physical report at allotted after completion of the C S A B round one, round three. ఈ రోజు అయితే రౌండ్ త్రీ వస్తుంది. Candidate have to confirm allotted seats are required to reported physically at allotted institute as per schedule annexure three of the document. They are required to check the institution instructions available on website of allotted institute. Website మీరు తెలుసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అలాటెడ్ అయిన కాలేజ్ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలా, ఏ టైంకి వెళ్ళాలా అని తెలుసుకోండి. Complete all admission model. They are also required to pay balance institute fee. Balance fee pay చేయాలి. Failing which their allotment may be cancelled, no refund. మీరు పేమెంట్ చేయకపోతే, ఫిజికల్ రిపోర్ట్ చేయకపోతే మీ యొక్క సీటు పోతుంది. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా. మరి physical report all the best ఉండి ప్రతి ఒక్కరికి. మరి మీ యొక్క లైఫ్లో మరి మీ యొక్క BTech first year, N I T, I I T, G F T I అందరికి కూడా మరి మంచి జరగాలని, ఫోర్ ఇయర్స్ కష్టపడి చదవాలని ఆల్ the best చెప్తున్నాను మన ఛానల్ తరఫున. The required to pay balance institute fee, failing which their allotment may cancelled, no refund will be admission. అంటే ఫిజికల్ రిపోర్టు చేయకపోతే మీ సీటు పోతుంది గ్యారంటీగా. మరి ఫీజు పేమెంట్ కట్టకపోయినా, రిపోర్ట్ చేయకపోయినా పోతుంది. All the best, thank you, bye.